వరంగల్ జిల్లాలో వ్యవసాయ మోటార్లు చోరీ చేసిన ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు సిసిఎస్ కేయు పోలీసులు సంయుక్తంగా కలిసి ముగ్గురు దొంగలను పట్టుకున్నారు ఉదయం కేయు క్రాస్ రోడ్ దగ్గర తనిఖీలు చేస్తుండగా మోటార్లతో అనుమానాస్పదంగా కనిపించిన ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారించగా దొంగతనాలకు పాల్పడినట్టు నిందితులు అంగీకరించినట్టు పోలీసులు తెలిపారు పట్టుబడ్డ మోటార్ల విలువ మూడు లక్షల రూపాయల వరకు ఉంటుందని చెప్పారు దుండుగలు జలసాలకు అలవాటు పడి దొంగతనాలు చేస్తున్నారని పోలీసులు వివరించారు నుండి ఈ అగ్రికల్చర్ ఫీల్డ్లలో పొలాల దగ్గర నుండి దొంగతనాలు జరుగుతున్నాయి అని చెప్పేసి మనకు చుట్టుపక్కల ఉన్న పోలీస్ స్టేషన్లో మరియు మా కేయూసి పోలీస్ స్టేషన్లో కూడా దొంగతనాలు మోటార్లు ఎత్తుకపోయారని చెప్పేసి దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పేసి దానిపైన ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది అందులో మా సిసిఎస్ టీము మరియు మా ల్యాండ్ ఆర్డర్ టీం వాళ్ళు సంయుక్తంగా ఇన్ఫర్మేషన్ తీసి ఒక ఇన్ఫర్మేషన్ పైన కేయూసీ క్రాస్ రోడ్ దగ్గర ఈరోజు ఉదయం ఏది అక్యూజులు ఇన్ఫర్మేషన్ పైన అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తుండగా మనకు ముగ్గురు దొరకడం జరిగింది ఆ ముగ్గురిని మనం తీసుకొచ్చి విచారిస్తే దాదాపు ఒక ఆరు నెలల నుండి ఎనిమిది లో దొంగతనం చేయించారని చెప్పి ఒప్పుకోవడం జరిగింది ఆ ఎనిమిది కేసులు ఎక్కడ అంటే కేవీసీ పోలీస్ స్టేషన్లో రెండు మరియు నల్లబెల్లిలో ఒక కేసు తర్వాత దుగ్గండిలో ఒక కేసు తర్వాత చెల్పూర్లో ఒక కేసు ఎల్కతుర్తిలో ఒక కేసు సంఘం ఒకటి గన్పూర్ సేషన్ గన్పూర్ ఒకటి ఇట్లా టోటల్గా ఎనిమిది కేసులు పన్నెండు మోటార్లు మనకు అగ్రికల్చర్ ఫీల్డ్లు అన్ని రన్నింగ్ కండిషన్లో ఉన్నవి అవి మోటార్లు కూడా రికవడం జరిగింది వీటి ప్రాపర్టీ మొత్తం దాదాపుగా మూడు లక్షల రూపాయల ప్రాపర్టీ మరియు వాళ్ళు మోటార్లు తీసుకుపోయేటప్పుడు యూజ్ చేసిన వెహికల్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది ఈరోజు వాళ్ళను రికవర్ చేసి వాళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది